శరణం శరణం జగదీశ్వరా, శరణం శరణం జగదీశ్వరా, శరణం శరణం జగదీశ్వరా, శరణం శరణం సర్వేశ్వరా, శరణం శరణం సర్వేశ్వరా, శరణం శరణం సర్వేశ్వరా, శరణం శరణం సర్వేశ్వరా, శరణం శరణం లోకేశ్వరా, శరణం శరణం లోకేశ్వరా.
ఏ ఊరు? బుధవారం రమ్మంటే
బాబాయ్ చిన్నగా తీయాల.
Andhra Pradesh school games twenty twenty four twenty five Railway Koduru Koduru mandal selections is being open.
Thank you sir. Sir kabaddi inauguration sir.
సభాధ్యక్షులు హెచ్ఎం కవిత గారమ్మ, కవిత గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పిల్లలకు ఆశీస్సులు. మొట్టమొదటిసారిగా ఇది నేను చదువుకున్న స్కూలు. మా ఊరు నుంచి రోజు నడిచి వచ్చేవాళ్ళు. మీరంతా అదృష్టవంతులు, మీరు బిల్డింగులో చదువుకుంటున్నారు. మేము చదువుకునేటప్పుడు బోధ కొట్టాలు, మేమే గోతం పట్టలు తెచ్చుకునేవాళ్ళం. గోతం పట్ట కింద వేసుకొని టీచర్లు చెప్పేదంతా వినేవాళ్ళం, బాగా రాసుకునేవాళ్ళం. తర్వాత నేను టెన్త్ క్లాస్కి వచ్చినప్పుడు స్కూల్ పీపుల్ లీడర్గా ఉన్నా ఇక్కడనే ఎస్పీఎల్గా. కొన్ని పెద్ద ధర్నాలు, పికెటింగ్లు కూడా చేశాం. మేము మేము బోధ కొట్టాల్లో ఉండాలన్నా కనీసం కింద బండలన్నా ఏపీరని. ఆనాడు హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి రామారావు గారు, ఆనాటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు సూర్యనారాయణ రెడ్డి గారిని పిలిచి ఎంత చూపించాడు. మా సెక్షన్లకు అన్నిటికీ కింద బండలేసే అవకాశం కల్పించారు. అప్పుడు కొట్టాలే. ఇప్పుడు గవర్నమెంట్ మంచి బిల్డింగ్లు ఇచ్చింది, కానీ పిల్లలు తగ్గిపోతున్నారు. కారణం నాకు తెలియదు. ప్రైవేట్ స్కూళ్ళ మోజులో పడిపోయి ప్రభుత్వ స్కూళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ పరంగా రావాల్సినటువంటి నిధులన్నీ ఎక్కువే వస్తున్నాయి. మేము చదువుకునేటప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ బడ్జెట్లో రెండు పర్సెంట్ కేటాయించేది. అందులో ఒకటిన్నర పర్సెంట్ హైయర్ ఎడ్యుకేషన్కు, అర్ధ పర్సెంట్ ఎలిమెంటరీ స్కూల్కి ఇచ్చారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి దృష్టికి ఈ విషయం నేను తీసుకెళ్ళా మండల ప్రెసిడెంట్ హోదాలో. అప్పుడు ప్రతి ఒక్క ఊరికి స్కూల్ బిల్డింగ్, బిల్డింగులు లేని చోట రెండు బిల్డింగులు, సింగిల్ బిల్డింగ్ ఉంటే రెండో రూమ్ ఇచ్చి ఫర్నిచర్ కూడా అప్పుడు ఐదు వేల రూపాయలు ఇచ్చారు. ఇవన్నీ ఇప్పుడు మీకు అవసరం లేదు, కానీ ఎల్కేజీ నుంచి ప్రీకేజీ నుంచి ప్రైవేటు స్కూల్లో కోరుకున్నటువంటి వాళ్ళు ఇంజనీరింగ్, మెడిసిన్ గవర్నమెంట్ కాలేజీలో కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ.